నమో వెంకటేశాయ. నా పేరు ఎం రాధాకృష్ణ, కార్యనిర్వహణాధికారి, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం, అన్నవరప్పాడు గ్రామం, పెరవలి మండలం, తూర్పుగోదావరి జిల్లా. అన్న వెంటనే వరాలిచ్చే వెంకటేశ్వర స్వామిగా పేరుగాంచిన అన్నవరప్పాడు అలివేలు మంగ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి వారికి ఐదు రోజులు రేపటి నుండి అనగా పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై మూడు నాలుగు రెండు వేల ఇరవై మూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఐదు రోజులు కళ్యాణ మహోత్సవములు అత్యంత వైభవంగా నిర్వహించుటకు తగిన ఏర్పాట్లు అన్నీ కూడా పూర్తి చేయడం జరిగినది. స్వామివారి ఆలయమునకు ఎప్పటి నుండో ఉన్నటువంటి ఉపాలయములకు రంగులు వేయించుట, అలాగే ఆలయంలో క్యూలైన్ల నిర్మాణం, అలాగే భక్తుల సౌకర్యార్థం షెడ్లు నిర్మించడం, అలాగే చెప్పుల స్టాండ్ అని, అలాగే భక్తులు కాళ్ళు కడుక్కొని తగినటువంటి కుళాయిలు, వచ్చినటువంటి భక్తులు మరుగుదొడ్ల సౌకర్యం దగ్గర నుంచి అన్ని కార్యక్రమాలను కూడా శాశ్వత ప్రాతిపదికన పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా ఈ పంతొమ్మిదో తారీఖు నుంచి ప్రారంభమైనటువంటి కళ్యాణ మహోత్సవాలకి అంగరంగ వైభవంగా నిర్వహించాలని, పంతొమ్మిదో తారీఖున నాలుగు గంటలకు ఎదుర్కోలు ఉత్సవంతో ఈ కార్యక్రమం గ్రామం నుండి స్వామివారు కళ్యాణ వేదిక వద్దకు విచ్చేస్తారు. ఏడు గంటల ఒక్క నిమిషానికి కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించటకు ఏర్పాట్లు చేయడమైనది. అదేవిధంగా ఇరవయో తారీఖునే ప్రత్యేక కార్యక్రమంగా భక్తులందరి చేత లక్ష్మీ హోమం నిర్వహించాలనేటువంటి సంకల్పంతో లక్ష్మీ హోమాన్ని కూడా ఉదయం పది గంటలకు ఏర్పాటు చేయడం జరిగింది. ఇరవై ఒకటో తారీఖున మహిళలందరి చేత వారి యొక్క సంతానం సౌభాగ్యంతో వారి యొక్క కుటుంబాలు విలసిల్ల విలసిల్లాలనేటువంటి సదుద్దేశంతో సామూహిక కుంకుమార్చన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇరవై మూడో తారీఖు ఇరవై రెండో తారీఖున లక్ష్మీ బృందార్చన అండ్ తులసి బృందార్చన, లక్ష్మీ తులసి బృందార్చనని తులసి మొక్కలతో ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమాన్ని మహిళలందరి చేత చేయించాలనే సంకల్పంతో అదే ఇరవై రెండో తారీఖున ఉదయం పది గంటలకు తులసి బృందార్చన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇరవై మూడో తారీఖు స్వామివారికి ఉదయం ఎనిమిది గంటలకు చక్రస్నాన కార్యక్రమం, అదే రోజున సాయంత్రం ఆరు గంటలకు శ్రీ పుష్పోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించాలని, దీనికి భక్తులందరూ విశేషంగా తరలివచ్చి స్వామివారి యొక్క కృపాకటాక్షాలు పొందవలసిందిగా కోరుచున్నాం. ఈ ఐదు రోజులు భక్తులు మరియు దాతల యొక్క విరాళములతో నిత్య అన్నదాన కార్యక్రమం ఐదు రోజులు కూడా ఉదయం సాయంత్రం కూడా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ ఐదు రోజులు అన్నవరప్పాడు వెంకటేశ్వర స్వామి వారి క్షేత్రాన్ని దర్శించి స్వామివారి యొక్క కృపాకటాక్షములు పొంది స్వామివారి ఆలయంలో జరిగేటువంటి అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో అన్నప్రసాదములు స్వీకరించి స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. నమః.